బీసీల అభ్యున్నతి కొరకు మన ఆలోచన సాధనా సమితి పనిచేస్తుందని బీసీ కుల సంఘాల జనగామ జిల్లా సమన్వయకర్త కన్నా పరశురాములు అన్నారు. బీసీల కోసం ఈ నెల 15వ తేదీ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మన ఆలోచన సాధనా సమితి ఆవిర్భావ సభకు సంబంధించిన పోస్టర్ కరపత్రాన్ని సోమవారం జనగామ జిల్లా కేంద్రంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పరశురాములు మాట్లాడుతూ బీసీల సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక హక్కుల సాధన కోసం ఉద్యమిస్తున్న కటకం నరసింగారావు నేతృత్వంలో ప్రారంభిస్తున్న మన ఆలోచన సాధన సమితిని బీసీలు అందరూ స్వాగతించి సహకరించాలి అని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ బీసీ కుల సంఘాల యువ నాయకులు మామిండ్ల ఆంజనేయులు, సిద్ధం శివకుమార్, పిట్టల సురేష్ ముదిరాజ్, గునిగంటి రామకృష్ణ, గుజ్జుల కుమారస్వామి, కాగితాల అజయ్ సాగర్, నోముల శ్రావణ్, నవీన్ కుమార్, ఈశ్వర్, సాయి తదితరులు పాల్గొన్నారు.